Vijayawada Devinagar మూడవ రోడ్ రామాలయం వీధిలో శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి వారి ఆధ్వర్యంలో పన్నెండవ వార్షికోత్సవ గణపతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता.
महाराज की जय बोलो गणेश महाराज की जय बोलो.
नगरीचा तू दैवत आमुचा विनायका, तू दैवत आमुचा विनायका.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగి రాజ భోగరాజ రుద్రరాజ మహారాజ శ్రీ రాజా మహారాజ శ్రీమాన్ గం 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 గణాధిపతయే నమః. జై బోలో గణేష్ మహారాజ్ की. శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో పన్నెండవ వార్షికోత్సవాలు దేవీనగర్ మూడవ రోడ్డు విజయవాడలోని ఈ యొక్క దేవీనగర్ మూడవ రోడ్లో మేము గత పన్నెండు సంవత్సరాలుగా శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో చక్కగా స్వామివారికి ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు చాలా వైభవమానంగా శాస్త్రోక్తంగా అందరి ప్రజలకి మరియు అనేక మంది భక్త మహాశయులకి అందుబాటులో అందరూ కూడా చేసుకోవాలి అని చెప్పిన ఉద్దేశంతో వినాయక చవితి మొదలు మొన్న నెల ఏడవ తారీఖు నుంచి రేపు నెల ఏడవ తారీఖు శనివారం వరకు పదిహేను రోజుల పాటు స్వామివారికి విశేష కార్యక్రమాలు, విశేష పూజలు, అదేవిధంగా స్వామివారి లక్ష్మీ గణపతి హోమము. మొదటి రోజు స్వామివారికి శ్రీ మహాగణాధిపతి పూజ, అఖండ దీపారాధన మరియు ఎన్నో రకమైన వివిధమైన పూజా కార్యక్రమాలు చేశాము. మరియు మొన్న బుధవారం వచ్చేపాటికి స్వామివారికి సహస్రనామార్చన, స్వామివారికి ఎన్నైతే వెయ్యి నామాలు ఉంటాయో ఆ వెయ్యి నామాలు కూడా స్వామివారికి అష్టోత్తర సహస్రనామాలు చేశాము. అనంతరము మొన్న శుక్రవారం స్వామివారికి చక్కగా సువాసినీలచే ఆడవారిచే లక్ష కుంకుమార్చన కార్యక్రమం కూడా చేయించాము. ఈ రోజు ఆదివారము చక్కగా స్వామివారి కృపాకటాక్షాలతో ఒక రెండు వేల మంది దాకా ఆయన యొక్క దయా సంపూర్ణంతో అన్నప్రసాద వితరణ ఆ యొక్క అన్నపూర్ణాదేవి సమక్షంలో అందరికీ కూడా ఆయన ఎదుట ఎటువంటి సకల ప్రాణకోటికి ఎటువంటి తిండికి కానీ నిద్రకి కానీ ఎటువంటి అవరోధాలు కానీ ఆపదలు కానీ లేకుండా చూడవయ్య గణపయ్య అనుకుని కూడా ఆయనకి సంకల్పించుకొని ఆయనకి పెట్టిన మహానైవేద్యమే దీంట్లో కలిపి సుమారు ఒక రెండు వేల మంది దాకా అన్నప్రసాద వితరణ చేయడం కూడా జరుగుతుంది. మరియు అట్లాగే ఇరవై ఒకటో తారీఖు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి లడ్డూ వేలం పాట, అనంతరము అంబరాన్ని అంటే స్వామివారి ఊరేగింపు సంబరాలు, గ్రామోత్సవం చాలా చాలా వైభవమానంగా చక్కగా ఇక్కడ అందరూ కూడా మా కమిటీ అంతా కూడా తలా ఒక కింద వేసుకొని ఒక స్వామివారి ఉత్సవాలు చేయడం జరుగుతుంది. ఒక ఉత్సవానికి స్వామివారి విగ్రహదాత అయిన శ్రీమాన్ తోట దుర్గాప్రసాద్ గారు మరియు సాయిలక్ష్మి దంపతులు మరియు అట్లాగే ఈ యొక్క పర్మిషన్కి ఈ యొక్క మండపారాధన చేసుకోవడానికి మండపం కట్టడానికి పర్మిషన్ ఇచ్చిన పోలీస్ కమిషనర్ గారికి, పోలీస్ అధికారులకు మరియు అట్లాగే మున్సిపాలిటీ వారికి, అదేవిధంగా ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ మా కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా మా దేవినగర్ వాసులకి, ఇక్కడికి రాలేని ఇక్కడ ఇక్కడ మీరు రాకుండా మీ కార్యక్రమం చేయించండి అని చెప్పి మా మీద నమ్మకం ఉంచి మీకు అమౌంట్ ధన రూపేణా వస్తు రూపేణా స్వామి వారికి సమర్పించుకున్న ప్రతి ఒక్క దాతకి ఆ యొక్క విఘ్నేశ్వర సంపూర్ణమైన కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం సెలవు తీసుకుంటున్నాము. మరియు అట్లాగే ఇరవై ఒకటో తారీఖు చాలా భారీగా స్వామివారి యొక్క గ్రామోత్సవ సేవ అనగా ఊరేగింపు కార్యక్రమం కూడా మొదలవుతున్నది. కావున అందరూ కూడా తప్పకుండా అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిన కోరుతున్నాం. ఇట్లు వరసిద్ధి వినాయక సేవా సమితి, దేవినగర్ మూడవ.
हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन विनायका, हे गजानन. हे सुख करता तू दुःख हर्ता बाप्पा विनायका, हे गजवंदन पार्वती नंदन बाप्पा विनायका, सर्वजनाचे प्रिय दैवत बाप्पा विनायका, महाद्वार या नगरीचा तो राजा विनायका, राजा विनायका तू राजा विनायका, राजा विनायका तू राजा विनायका. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. हे गजानन, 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 हे गजानन.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.